Ambajipeta మండలం వాకలగురు పుష్కరాల రేవు వద్ద సుమారు 30 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసున్న ఒక గుర్తు తెలియని మగ శవాన్ని గ్రామస్తులు గుర్తించారు. ఈ శవానికి అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో పంచనామా నిర్వహించిన అనంతరం 72 గంటల గడుపులోగా బంధువులు ఎవరూ రాకపోవడంతో దానిని అనాథ శవంగా పరిగణించారు. Ambajipeta పోలీసులు ఈ విషయాన్ని NagabathulaSahebMemorialTrust చైర్మన్ నాగబత్తుల SubbaRao కు తెలియజేశారు. ట్రస్ట్ చైర్మన్ SubbaRao తన సిబ్బంది మరియు పోలీసుల సహకారంతో అమలాపురం MunicipalKailasaBhumi లో ఆ అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించి నివాళులర్పించారు.
Nagabathula Venkata SubbaRao, NagabathulaSahebMemorialTrust చైర్మన్ని. ఈరోజు అమలాపురం మున్సిపల్ కైలాస భూమిలో ఉన్నాం. గత 4వ తారీఖున వాకలగారు పుష్కరాల ఘాట్ వద్ద గుర్తు తెలియని శవం స్థానికులు గుర్తించడంతో పోలీసు వారు అమలాపురం ఏరియా ఆసుపత్రికి తీసుకొచ్చి 72 గంటలు దాటిన తర్వాత పిఎం రిపోర్ట్ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ చేయించిన తర్వాత మాకు సమాచారం ఇవ్వడంతో మేము పోలీసు వారి సహకారంతో ఈ తల్లి కన్న బిడ్డ మేము మా కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు కైలాస భూమిలో, మున్సిపల్ కైలాస భూమిలో మేము అంత్యక్రియలు చేయటం జరిగింది. మా ట్రస్ట్ ద్వారా కరోనా టైంలో కూడా, అంతేకాకుండా కరోనా ఇప్పుడు ఇంతవరకు కూడా అనేక మంది అనాథ శవాలకు మేము అంత్యక్రియలు చేయటం జరిగింది. ఈ భాగ్యం ఏ కన్న తల్లి బిడ్డలైనా ఎవరైనప్పటికీ వారికి దహన సంస్కారం చేయటానికి భగవంతుడు మాకు అవకాశం ఇచ్చాడు. మాకు చాలా సంతృప్తిగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలకి మేము ఎప్పుడు కూడా ముందు ఉంటాం. మీ అందరూ కూడా ఎటువంటి సహకారం కావాల్సిన మమ్మల్ని కోరవచ్చు. Thank you.
పుదుచ్చేరిలోని యానంలో కాంగ్రెస్